Hi Hi
hi.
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 రెక్కలు లేపని ఎగిరేది ఏంటి?
విమానం.
ఇలాంటి అమాయకులు భగవంతుడే కాపాడు.
కాదా?
కాదు.
చెప్పండి.
ఈయన ఆలోచిస్తున్నాడు దీర్ఘంగా. రాఖీ రోజు ఏం చేశారో చెప్పండి మీ మాటల్లో.
అంటే ఇంట్లో ఉన్నాం, బయట రాలేదు.
ఓ you.
అంటే బయటకు వస్తే అమ్మాయిలు కడతారానా?
కాదు, వాళ్ళ మొఖాలు చూడలేకపోతున్నాం మేము.
మరి వాళ్ళు కూడా అట్లానే ఫీల్ అయితే?
వాళ్ళు అట్లా ఫీల్ అయితే మనం ఏం చేయలేం. అంటే వ్యాపారం అయిపోయింది ఇదంతా.
అమ్మో అమ్మో.
వ్యాపారం అంటే This is business.
Business. Yes. 10 rupees equal to 100 rupees.
ఓహో, మీరెందుకు కట్టలేదు రాఖీ? సారీ, మీరు కట్టించుకోలేదు ఎందుకు?
కట్టించుకోలేదా?
ఎవరితో?
కట్టించుకోలేదంటే ఆ ఫీలింగ్ నచ్చదు.
ఏది మీ చేతులు చూపించండి, ఖాళీగా రాఖీ అనే ఫీలింగ్ నచ్చదా? ఎందుకు నచ్చదు?
అంటే వన్ డేతో అయిపోయేది కాదు కదా.
అది కదా.
అలా మదర్స్ డే రోజున మాత్రం
తాడు కట్టినంత మాత్రాన కాదు. అబ్బా, ఏది మదర్స్ డే?
మదర్స్ డే రోజున మదర్ని ప్రేమించేసి మిగిలిన రోజున ప్రేమించే టైప్ కాదు మేము.
Movie dialogues. మీరేం చేశారు రాఖీ రోజు?
నేను రూమ్లో ఉన్నాను భయపడి.
ఓహో.
ఎందుకు బయటకు వస్తే మీ గర్ల్ ఫ్రెండ్ రాఖీ కట్టిస్తారు?
అలా కాదు, బయట వాళ్ళే కట్టేస్తారని.
అబ్బా.
అవునా? మీరు?
లేదు, నేను ఇక్కడ రూమ్లో ఉన్నాను.
ఇక్కడ రూమ్ లో.
రూమ్కి.
అంటే ముగ్గురు ఒకే రూమా?
ఓకే.
మరి అంటే ఏదో దూరం దూరంగా ఉన్న దగ్గర రావచ్చు కదా.
అమ్మా.
సరే, ఎట్లాంటి సమయాల్లో అబ్బాయిలు సిగ్గుపడతారు? సిగ్గుపడడానికి ఎట్లాంటి సమయాల్లో సిగ్గుపడతారు?
అంటే
అమ్మాయి దగ్గరికి వచ్చినప్పుడు సిగ్గుపడతారు.
కొంచెం ముందుకు రారా?
అమ్మాయి దగ్గరికి వచ్చినప్పుడు సిగ్గుపడతారు.
అవునా? మరి పడట్లేదు కానీ ఎంత దగ్గర ఉన్నా.
మీరు అమ్మాయి ఎవరన్నా?
మీరు వేరు, అందరూ వేరు.
అంటే మీరు మిమ్మల్ని చూస్తూ ఉంటాం.
అంటే నన్ను అమ్మాయిల లెక్కలు తీస్తారా నన్ను? ఓకే, అమ్మాయిల దగ్గరికి వచ్చినప్పుడు ఇంకా
కొన్ని చిలిపి పనులు చేసినప్పుడు.
చిలిపి పని చేసినప్పుడు. సరే, ఫ్యూచర్ వైఫ్ ఎంత కట్నం కావాలనుకుంటున్నారు?
లైఫ్ టైం సెటిల్మెంట్ అయిపోవాలి.
అంత డబ్బు కావాలా? పెళ్లి చేసుకునేది సెటిల్మెంట్ కోసమా లేకపోతే అమ్మాయి కోసమా?
వాళ్ళు మేము పెంచుతాం కదా, మా లైఫ్ వాళ్ళు పెంచితే మేము నాన్ వెజ్.
సరే, ఒక క్వశ్చన్. మీరు లవ్ చేసి మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నారు, ఆ అమ్మాయి కట్నం ఇవ్వలేదు, పేరెంట్స్ వచ్చిన అరేంజ్ మ్యారేజ్లో అయితే కట్నం వస్తుంది, మీరు ఏది చూస్ చేసుకుంటారు?
బట్టి అది డిసైడ్ అవుతాం.
చెప్పండి.
అమ్మాయిని బట్టి డిసైడ్ అవుతాం.
అమ్మాయిని బట్టి డిసైడ్ అవుతారు అంటే క్యారెక్టర్ని బట్ట?
క్యాలెండర్ బట్టి.
అంటే క్వశ్చన్
కట్నం కావాలా ప్రేమ కావాలా?
కట్నంతో ప్రేమ కావాలి.
అంటే అరేంజ్ మ్యారేజే కావాలి.
లాంటివి.
రెండు.
రెండు కొళ్ళు లాంటివి.
అంటే పెళ్లి చేసేసుకొని ఆ గర్ల్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ గానే ఉంచుకుంటారా?
గర్ల్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ కాదు, పెళ్లి చేసుకున్న అమ్మని ప్రేమిస్తాం.
పెళ్లి చేసుకున్నామని మరి గర్ల్ ఫ్రెండ్
ప్రేమించిన అమ్మాయి కట్నం తీసుకురావాలి.
గర్ల్ ఫ్రెండ్ మనం చేసుకుంటుందని గ్యారంటీ లేదు కదా, ఇదైతే వారంటీ ఉంటుంది.
డబ్బులు తత్తది కాబట్టి మీ దగ్గర ఉంటుందనా? సరే, ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఎక్స్పెక్టేషన్స్
10 లక్షల, 20 లక్షలు?
ఒక బిజినెస్ పెట్టుకునేలా తెచ్చుకుంటే సరిపోదు.
నీ దగ్గర సాగు తెలివితేటలు చాలా ఉన్నాయి.
నాకెందుకు అమ్మాయిలు మీకోసమే పెళ్లి చేసుకున్నట్టుంది.
నేనంత సీన్ ఉందనుకో.
మరి వచ్చేది వాళ్ళకే కదా, తర్వాత ఇన్కమ్ వచ్చినా వాళ్ళకే కదా.
సరే, రాఖీ రోజు రాఖీ ఎందుకు కడతారు?
రాఖీ
ఎందుకు కడతారంటే
వాళ్ళ నీటి కోసం.
ఈడు ప్రేమ పగిలిపోయినాడు.
మీకోసం, వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళకి డబ్బులు కావాల్సి వస్తే అన్న అనే ఒక సంబంధం పెట్టుకొని వచ్చి కడతారంట.
వాళ్ళ నీటి కోసం,
అలా అందరూ అలా ఉండరని కాదు, కొంతమంది.
అంటే ఆ రోజు వరకు, ఆ రోజు వరకు.
ఇప్పుడు నేను కూడా లైవ్ లో మీ ముగ్గురు కట్టాలనుకుంటున్నాను. సో గిఫ్ట్లు ఏమి ఇస్తారు?
గిఫ్ట్లా అది జాతిరత్నాల మూవీలో ఉంటారు కదా, ఒకటి స్వీట్ తినిపిస్తాడు, ఒకటి ఇలా అంటాడు, ఆ టైప్లో ప్లాన్ చేద్దాం.
అవునా? సరే, ఇదే మళ్ళీ కడతా. అన్నకి రాఖీ కడుతున్నా నేను. చూడండి, మీ పేరు?
నా పేరు అనిల్.
ఓ
శ్రీవిద్య రాఖీ కట్టింది.
ఊడిపోతుంది.
సరే, ఓకే, ఇదే అందరూ పంచుకోండి. ఏ చేయి చూపించు.
గిఫ్ట్ అడగండి, మా వాడు గిఫ్ట్ ఇస్తాడు.
అదే ఫోన్ పేలో డబ్బులు వేసండి అబ్బా, నెంబర్ చెప్తా.
ఒక సెల్ఫీ తీసుకుంటా, సరిపోతుంది.
Thank you. ఇవన్నీ కూడా నేనే కట్టా. మీ చెయ్యది
ఇది కట్టేస్తారా? బాగోదు.
అన్నకి నేనే. ముగ్గురు ఇట్లా చూపించండి.
ఏముంది, ఏం చూపిస్తే బాగోదు.
ఏం లేకుండా చూపించండి, పర్లా చూపించండి. సరే, ఆన్సర్ చెప్పండి. రెక్కలు లేకపోయినా ఎగిరేదేంటి?
తెలియట్లేదు.
మనసా? ఎగిరిద్దా మీ మనసు? ఒకసారి ఎగిరండి పైకి.
మీకు కనిపించదు
కనపడాలి కదా,
ఎగిరండి.
అందమైన అమ్మాయి
మంచి అమ్మాయి రావాలి కదా.
సడన్ గా అట్లా మేము చూసి వెళ్ళినప్పుడు మీకు అనిపిస్తుంది అట్లాంటి వాళ్ళంటే
అమ్మాయి చూడగానే ఆటోమేటిక్ ఎగిరిపోతాయి అవి.
ఏంటవి?
అమ్మాయి రావాలి.
మనసు.
అమ్మో, వీడి దగ్గర సెటైర్లు కూడా ఉన్నాయి.
రెక్కలతో, రెక్కలు లేకపోతే ఎగిరేది అన్నారు కదా.
సరే, రెక్కలు లేకపోయినా ఎగిరేది ఏంటంటే జుట్టు.
జుట్టు, ఓకే.
గాలితో ఎగురుతుంది కదా. Thank you, thank you so much. Happy Rakshabandhan.